పరిశుద్ధాత్మ ఎక్కడ ఉన్నాడో అక్కడే విడుదల ఉన్నదిగా. పరిశుద్ధాత్మ ఎక్కడ ఉన్నాడో అక్కడే విడుదల ఉన్నదిగా. మాదో పాప బంధకం నుండి విడిపించి పరిశుద్ధపరిచి నన్ను నూతనపరిచి, మాదో పాప బంధకం నుండి విడిపించి పరిశుద్ధపరిచి నన్ను నూతనపరిచి, ప్రేమాభిషేకం చేత వరాలు వరాలు చేత, ప్రేమాభిషేకం చేత వరాలు వరాలు చేత నన్ను నింపి దీవించు ఆత్ముడా, నన్ను నింపి దీవించు ఆత్ముడా. పరిశుద్ధాత్మ మంచి దైవం నీవే, పరిశుద్ధాత్మ మంచి దైవం నీవే.
దయగల తండ్రి, కృపగల దేవ, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రవ్వా. దేవా, నీవు గొప్ప దేవుడు నాయన, మంచి దేవుడు నాయన తండ్రి ప్రవ్వా. ఇదిగో నాయన తండ్రి ప్రభా, మరి 2024 మరి జూలై 1వ తారీఖున మరి ప్రారంభించాం తండ్రి.
ఇదిగో నాయన, 2025 జనవరి 10వ తారీఖు వరకు ప్రభువా, ఇదిగో నాయన, మరి ప్రతిరోజు టిఫిన్ వృద్ధులకు, కొంతమంది వృద్ధులకు టిఫిన్ పెట్టడానికి ప్రభువా మీరు ఎంతో కృప చూపిస్తూ ఉన్నారు నాయనా, నీకు స్తోత్రాలు. అనేక మంది వృద్ధులు ఈ స్థలానికి వచ్చి టిఫిన్ తింటూ ఉన్నారు. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి, బలాన్ని దయచేయండి, శక్తిని దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, ఇదిగో తండ్రి, నీ కృపలో బిడ్డలందరినీ మీరు దీవించండి. ఇదిగో నాయన, మీరు చేసిన మేలును మర్చిపోకుండా నాయన నీకు కృతజ్ఞలుగా ఉండే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. సహాయం దయచేయండి ప్రభువా, కృప చూపించండి. ఇదిగో నాయన తండ్రి ప్రభువా, ఇక్కడ మరి పరిచర్య చేస్తున్న నీ బిడ్డలను మీరు దీవించండి. ఇదిగో నాయన తండ్రి ప్రభువా, ఈ పరిచర్యను మీరు అంచెలంచెలుగా మీరు ఆశీర్వదించండి. ఈ సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఈరోజు నాయనా మరి టిఫిన్ తీసుకొచ్చినటువంటి కుమారుణ్ణి మీరు ఆశీర్వదించమని, మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరూ తినండి అమ్మ. ఫోటో తినండి అమ్మ. ఫోటో తినినా?